ఈ చంద్రబాబు నాయుడు గారు పాపిస్తి కళ్ళు పడేంత వరకు బాగా కొనసాగింది ఎప్పుడైతే చంద్రబాబు కళ్ళు పడ్డాయో ఆ పాపిస్తి కళ్ళు పడ్డాయో అప్పుడు ఈ చంద్రబాబు ఏం చేశాడు తన మనిషి అయిన నిమ్మగడ్డ రమేష్ చేత వాలంటీర్లు ఇంటికి పోకూడదట వాలంటీర్లు పెన్షన్ ఇవ్వకూడదట అని చెప్పి కేంద్ర ఎన్నికల కమిషన్ కు తానే దగ్గర ఉండి సిఫార్సు చేయించి వాళ్ళతో ఉత్తర్వులు ఇప్పించాడు నా అవ్వ తాతలకు ఇంటికే పెన్షన్ వాలంటీర్లు ఇవ్వకూడదట అని అంతటితో ఆగిపోలేదు ఈ చంద్రబాబు పాపిస్త చేస్తలు ఈ చంద్రబాబు పాపిస్తూ చేస్తలు అంతటితో కూడా ఆగిపోకుండా ఇంకా కడుపు మంట చల్లారకుండా ఈ పెద్ద మనిషి ఏం చేశాడు అవ్వ తాతలు బ్యాంకుల చుట్టూ తిరిగేట్టుగా వాళ్లకు బ్యాంకుల్లో జమ చేయమని చెప్పి చెప్పాడు ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్ అక్కడ నుంచి ఈ ఆదేశాలు ఇచ్చింది ఇచ్చిన మేరకు ఇవాళ హా తాతలందరూ కూడా బ్యాంకుల చుట్టూ తిరిగే కార్యక్రమం చేస్తా ఉన్నారు ఆ హాచాతలు బ్యాంకుల చుట్టూ తిరుగుతూ ఆఫీసుల చుట్టూ తిరుగుతూ ఆ హా తాతలు ఇంతటి ఎండలో క్యూలో నిలబడి ఆ కార్యక్రమాలన్నీ చేస్తూ చంద్రబాబు నాయుడు గారిని తిట్టు తిట్టు తిట్టకుండా తిడతా ఉంటే ఈ పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు ఏం చేస్తా ఉన్నాడు ఆయన చేసిన దౌర్భాగ్యము పని కూడా ఆయన కనీసం నేను ఈ దౌర్భాగ్యపు పని చేశాను అని కూడా చెప్పుకునే ధైర్యం లేదు ఆ నెపాన్ని కూడా మీ బిడ్డ మీద వేస్తా ఉన్నాడు ఆ నెపాన్ని కూడా ఆ చంద్రబాబు ఆయన దుస్తుతే దుస్త ఆయన ఎల్లో మీడియా వీళ్ళందరూ కలిసి ఆ అనపాన్ని కూడా మీ మీద వేస్తా ఉన్నారు ఆ ఈనాడు కథలు చూస్తే ఆ ఆంధ్రజ్యోతిలో టీవీల్లో చూస్తే ఆ టీవీ ఫైల్లో చూస్తే అసలు వీళ్ళంతా మనుషులేనా అని చెప్పి అనిపించేంత దారుణమైన రాజకీయాలు చేస్తా ఉన్నారు ఈ రోజు ఇక్కడ